Welcome to Geethu TV. Please subscribe my channel.
Rahul సాయంత్రం హోంవర్క్ రాసుకుని అలా ఆడుకోవడానికి బయటకు వెళ్తాడు. ఎక్కడికి వెళ్ళినా పిల్లలు ఆడుకోవడం మానేసి ఫోన్లు, టీవీలు చూస్తూ ఉంటారు. అలా ఇంకొంచెం ముందుకు వెళ్ళి చూశాడు, ఎవరైనా ఆడుకోవడానికి ఉంటారేమో అని. అక్కడ కూడా పిల్లలు ఫోన్లు చూస్తూ ఉంటారు. ఎవరింటికి వెళ్ళినా ఇదే పరిస్థితి. సరే అని పార్కులో అయినా పిల్లలు ఆడుకోవడానికి వస్తారని పార్క్కి వెళ్ళాడు. పార్కులో కూడా పిల్లలు ఫోన్ పట్టుకుని ఉండడం చూశాడు. ఏమిటి అందరూ ఫోన్లు పట్టుకుని కూర్చుంటున్నారు? వాళ్ళ అమ్మా నాన్నలు ఫోన్లు ఎలా ఇస్తున్నారు? నేను మా అమ్మ వాళ్ళని ఫోన్ కానీ టీవీ కానీ అడిగితే ఫోన్ ఎక్కువ చూడకూడదు, దానివల్ల ఉపయోగం లేదు, చదువుకుంటేనే మంచిది, చదువుకుంటే మంచి లైఫ్ ఉంటుంది అని చెప్తారు. మరి వీళ్ళ అమ్మా నాన్న ఎలా ఇస్తున్నారు? వీళ్ళ అమ్మా నాన్న వాళ్ళు మంచి వాళ్ళు, అందుకే ఇస్తున్నారేమో. మా అమ్మ వాళ్ళు మాత్రం నేను ఎప్పుడు ఫోన్ అడిగినా ఫోన్ చూడకూడదు, చక్కగా చదువుకో, లేదంటే కొంచెం సేపు బయటికి వెళ్ళి ఆడుకో అంటారు. నేను ఆడుకోవడానికి ఎవరున్నారు? అందరూ చక్కగా ఫోన్ చూసుకుంటున్నారు, లేదంటే టీవీ చూసుకుంటున్నారు. నాకు మాత్రం పుస్తకాలు తప్ప ఇంకేమీ ఇవ్వరు. నాకే ఎందుకు ఇలాంటి అమ్మా నాన్న దొరికారు అని అనుకుని ఇంటికి వెళ్ళి మళ్ళీ పుస్తకాలు తీసి చదువుకుంటూ ఉంటాడు. అలా కొన్ని రోజులకి రాహుల్కి పుస్తకాలు చదవడం ఒక అలవాటుగా మారింది. అలా బాగా చదువుకుని బిజినెస్ స్టార్ట్ చేశాడు. చాలా కంపెనీలు పెట్టాడు. అలాగే తన సొంత ఊరిలో కూడా ఒక కంపెనీ పెట్టాలని కోరికతో సొంత ఊరిలో ఒక కంపెనీ పెట్టాడు. అదే ఊరిలో చిన్నప్పుడు పుస్తకాలు తీసి చదవకుండా ఫోన్లు, టీవీలు చూస్తూ టైం వేస్ట్ చేసిన అందరూ మార్క్స్ సరిగా రాక, సరిగా చదవక, ఉద్యోగాలు లేక ఇంట్లో ఖాళీగా ఉంటారు. రాహుల్ కంపెనీ పెట్టాడు అని తెలియగానే ఉద్యోగాల కోసం ఇంటర్వ్యూకి వెళ్తారు. కంపెనీ ఆఫీస్లో వెయిటింగ్ హాల్లో వెయిట్ చేస్తూ ఉంటారు. రిసెప్షనిస్ట్ వచ్చి ఒక్కొక్కరిని పిలుస్తూ ఉంటుంది. అందరూ లోపలికి వెళ్ళి రాహుల్ని చూసి వచ్చి, అబ్బా రాహుల్ చిన్నప్పుడు మనలా ఫోన్, టీవీ చూసి టైం వేస్ట్ చేయకుండా ఎప్పుడు పుస్తకాలతో ఉండి పుస్తకాలు బాగా చదువుకొని చక్కగా చదువుకొని ఈ స్థాయికి వచ్చాడురా, మనం కూడా చిన్నప్పుడు బాగా చదువుకుని ఉంటే బాగుండేది కదా అని అనుకుంటారు. అప్పుడు ఇంకొకరు, అయినా ఇప్పుడు అనుకుని ఏం లాభం, చిన్నప్పుడే చదువుకుంటే ఇప్పుడు మనకి ఈ పరిస్థితి వచ్చేది కాదుగా, రాహుల్ చదువుకున్నాడు కాబట్టి మంచిగా డెవలప్ అయ్యాడు, మనం చదువుకోలేదు కాబట్టి ఉద్యోగాలు లేక ఉన్నాము అని బాధపడుతూ ఉంటారు.
చూసారా పిల్లలు, ఫోన్ చూస్తూ ఉంటే ఏమీ ఉపయోగం ఉండదు. అదే పుస్తకాలు చదువుకుంటే మంచి భవిష్యత్తు ఉంటుంది. కానీ ఫోన్ను పదే పదే చూడకుండా అవసరాన్ని మాత్రమే చూడాలి. అంటే ప్రాజెక్ట్ వర్క్స్ కానీ, లేదంటే హోమ్ వర్క్స్ కానీ, లేదంటే ఏమైనా సెర్చ్ చేసుకోవడానికి కానీ, ఇలా మనకి అవసరమైనప్పుడు మాత్రమే చూడాలి. పదే పదే గంటలు గంటలు ఫోన్ ముందు కూర్చుంటే మనకి ఉపయోగం అనేది ఏమీ ఉండదు. కళ్ళ నొప్పులు, హెల్త్ ఇష్యూస్ తప్ప ఇంకేమీ ఉండవు. అందుకే మీరు బాగా చక్కగా చదువుకొని రాహుల్ లాగా బాగా డెవలప్ అవ్వాలని అనుకుంటున్నాను. అండ్ ఒక క్వశ్చన్, పుస్తకాలు చదివితే జ్ఞానం వస్తుంది, మరి ఫోన్ చూస్తే ఏమొస్తుంది? నాకు కామెంట్స్లో చెప్పండి పిల్లలు, ఓకేనా? ఇది వీడియో. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. ఒకవేళ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అస్సలు మర్చిపోద్దు. ఇంకో వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.